ఇదేంటండి ఇలా రాస్తాడు ఉత్తరాలు? వాడి మనసు బాగుండలేదట, ఇప్పట్లో సంబంధాలవి చూస్తే అసలు రాడట, బాగుంది కదూ అంది కామేశ్వరి భర్త చేతిలో ఒక కవరు పెడుతూ. చదివిన మూర్తి, వాడి ధోరణి ఏమిటో అర్థం కావడం లేదు. రాని వస్తాడుగా, వచ్చాక ఏదో సంబంధం ఖాయం చేద్దాం. నువ్వు ఉత్తరాల్లో పెళ్లి గట్రా ఏం రాయకు, నీ ఇష్టప్రకారం చేసుకుందు గాని తొందరలేదు పెళ్లికి అని రాయి, నేను అలాగే రాస్తాను అన్నాడు. 30 ఏళ్ళు వస్తున్నాయి ఒంటికి, ఎప్పుడు చేసుకుంటాడు పెళ్ళి? ఈసరికి నలుగురు పిల్లల తండ్రి అయ్యే వయసుంది. అదెక్కడ దాన్నో తెచ్చి పెంచుతున్నాడు శ్రీను. దాన్ని వీడు కట్టగట్టాలని వాడు చూస్తున్నాడు. వాడికి మామయ్య అంటే అభిమానం. కొంపతీసి ఆ పిల్లని వీడు ముడెట్టుకున్నాడంటే చచ్చామన్నమాట. వాడు వచ్చేలోపున ఏదైనా సంబంధం రైట్ చేయండి, తాంబూలాలు పుచ్చేసుకుందాం అంది కామేశ్వరి. మీ తమ్ముడు పెంపుడు కూతురు ఎలా ఉంది? అదోలా నవ్వుతూ అడిగాడు మూర్తి. అబ్బో అదే సినీ స్టార్లా ఉంటుంది. మా తమ్ముడి మొదటి భార్య అదే రముండేది గుర్తుందా? కళ్ళు చెదిరిపోయేలా. అలానే ఈ పిల్ల మెరుపుతీగలా ఉంటుంది. ఇప్పటి కాలపు పిల్లలకేమిటి సాంప్రదాయం, కుటుంబ గౌరవం ఇవేమీ అక్కర్లేదు. అందులోనూ మనవాడు దేశాలు తిరిగి వస్తున్నాడా, ఆ పిల్లని చూసి కులం గిలం జాంతానయ్య అంటే ఊరేసుకోవాలి. అబ్బా ఎందుకే అలా బెంబేలెత్తిపోతావు? ఇంకా వాడు మన గడపలోకి రాలేదు, ఎప్పుడొస్తాడో తెలీదు. ఎవరు ఈ ఇంటి కోడలుగా రావాల్సిందో ఆ అమ్మాయి రాక తప్పదు అన్నాడు మూర్తి నవ్వుతూ. అలాగే వేదాంతం వల్లించండి, ఏ దొరసాన్నో తీసుకొచ్చి ఇదిగో మీ కోళ్ళను చూపిస్తాడు. చురచురా చూసింది భర్త వైపు కామేశ్వరి. ఓసి పిచ్చి, ఇప్పుడా అనుకుంటున్నావు? నాకెప్పుడో తెలుసు. ఎన్నిసార్లు పెళ్లి మాటెత్తినా వాడెందుకు దాటేస్తున్నాడో తెలుసా? వాడు ఎవరితకో మనసిచ్చాడు. వాడు రాగానే నీకు నచ్చిన అమ్మాయిని తీసుకురా పెళ్లి చేస్తాను అంటాను, చూస్తుండు. నీకు కోడలు సంవత్సరం తిరగకుండా మనవలు కామేశ్వరమ్మ గారు. ఛే ఊరుకోండి, చీమ కుట్టినట్లన్నా ఉండదు. కసురుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. 2 సంవత్సరాలకు పూర్వం విదేశం వెళ్ళబోతూ ఇంటికొచ్చిన రామకృష్ణ గుర్తొచ్చాడు మూర్తికి. ఉత్సాహంగా సంతోషంగా మాట్లాడేస్తున్న రామకృష్ణతో, మరెప్పుడు పెళ్లి చేసుకుంటావురా కృష్ణ, మమ్మల్ని వేధించుకు తింటున్నావు సుమా అన్నాడు తను నిష్ఠూరంగా. వస్తూ మీ కోడల్ని వెంటబెట్టుకుని వస్తానుగా అంటూ హాస్యంగా నవ్వుతున్న రామకృష్ణని, మీ అమ్మ నీ మాట నిజమనుకుని రాగం లంకించుకుంటుంది, అలాంటి మాట్లాడకు అంటూ మందలించాడు. అబ్బా ఎన్నాళ్ళైపోయిందో, తొందరగా వచ్చేస్తే బాగుండు, కళ్ళు కాయలు కాసిపోతున్నాయి అనుకున్న మూర్తి లెటర్ ప్యాడ్ పెన్ను తీసుకున్నాడు. ఇంటి దగ్గర నుంచి ఏమైనా జాబొచ్చిందా? ఆతృతగా అడిగాడు రామకృష్ణ. ఇంటి దగ్గర నుంచా? అంటే మా అన్నయ్య దగ్గర నుంచా? ఆ గొంతులో కలవరం, తడబాటు, వాడిపోయిన వదనంతో ఎటో శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తున్న వాసురావు అన్నాడు. అవును, మీ అన్నయ్య దగ్గర నుంచే. ఆ వచ్చింది. విశేషాలేం లేవు, మామూలే, అంతా బాగున్నారు. క్షేమం రాయమని నిన్నడిగానని అన్నాడు గబగబా. కొన్ని క్షణాలు వాసురావు వైపు పరిశీలనగా చూసిన రామకృష్ణ, ఏంటో దాస్తున్నావు, నిజం చెప్పు. నేనేమి అయిపోన్లే అన్నాడు నవ్వబోతూ.
నిదానంగా ఆలోచించి ఏదో నిశ్చయానికొచ్చినట్టు దీర్ఘంగా నిట్టూర్చి, దాచడానికేముంది, ప్రస్తుతం రాధ అన్నయ్య ఇంట్లో లేదు. మరెక్కడికి వెళ్ళింది? వదింతో వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందట. తాను రాధ ఇద్దరం ఉంటే బావుండదని ఆమెతో పంపించాడట. నమ్మమంటావా? అబద్ధం ఆడాల్సిన అవసరం నాకేముంది? అయితే ఆ ఉత్తరం నాకు చూపించు. చేయి చాచాడు రామకృష్ణ. చూపిస్తానులే రేపు. ఏం ఇప్పుడు ఎందుకు చూపించలేవు? బాగుంది, నా మాట మీద నమ్మకం పోయింది, ఎక్కడో పడేశాను, చూసిస్తాలే అంటూ మరొక మాటల్లోకి తమాషాగా దింపాడు వాసురావు. రాత్రి మంచం మీద వాలాడే కాని అతనికి నిద్ర పట్టలేదు. తాను రాధను 14 ఏళ్ల అమ్మాయిగా ఉన్నప్పుడు, చదువు కొన్నాళ్లు చాలించి ఉద్యోగం వెలగబెడుతున్నప్పుడు వాసురావుతో స్నేహం ఎక్కువయ్యాక వాళ్ళింటికి వెళ్ళినప్పుడు తొలిసారిగా చూశాడు. తనకన్నా 10 సంవత్సరాలు చిన్న ఆ అమ్మాయిపై తన దృష్టి నిలిచిపోయింది. ఆ పిల్ల క్రమంగా అతని హృదయాన్ని ఆకర్షించింది. అతని మనసు దోచుకుని పెళ్లి చేసుకున్న రాధ కథ ఏంటో మరి, వారెలా ప్రేమికులయ్యారో. వాసు, ఆ అమ్మాయి మీ చెల్లెలా? అడిగాడు రామకృష్ణ కాఫీ సిప్ చేస్తూ. ఆ, అలాంటిదే. అంటే? మా అమ్మ స్నేహితురాలి కూతురు, తర్వాత చెప్తాలే అన్నాడు వాసురావు తల వంచి కూర్చున్న రాధ వైపు చూస్తూ. గ్రహించిందాల్లా చివాల్న లేచి వెళ్ళబోయింది రాధ. అరే వెళ్ళిపోతున్నావేం, కూర్చో, నాలాంటివాడే నీకు రామకృష్ణ అన్నాడు వాసురావు. అవతల పనుంది వాసు, నిలవకుండా వెళ్ళిపోయింది రాధ. వెళుతున్న రాధ వైపు అదోలా చూశాడు రామకృష్ణ. అంత ఇదిగా చూస్తున్నావు, ఎలా ఉంది మా రాధ? చిన్నగా నవ్వి కనుబొమ్మలు ఎగరేశాడు వాసురావు. Very nice girl. మీ అమ్మ ఫ్రెండ్ కూతురా? అంటే? అదంతా సీక్రెట్. అమ్మతో చదువుకున్న ఆమె కూతురు, ఆమె పోతూ అమ్మకు అప్పగించిందని అంతవరకు మాకు తెలుసు. కులం గిలం పేరు ఊరు? పేరు రాధ, మిగతావన్నీ మనవే. చదువుతుందా? ఫోర్త్ ఫామ్ చదువుతోంది. ఆ అమ్మాయికి ఎవరూ లేరా? మేమంతా ఏమయ్యాం? సరిగ్గా చెప్పబోయ్, ఆమె బంధువుల్లాంటి వాళ్ళు లేరు. ఆ రోజుకంతే రాధ గురించిన సంభాషణ. రాధా, 2 కప్పుల కాఫీ రామకృష్ణకి నాకు. వాసురావు గొంతు విన్న రాధ, తెస్తున్నా వాసు అంది. ఆ గొంతు రామకృష్ణ చెవుల్లో వీణలు మీటినట్టు మృదు మధురంగా మోగింది. డోరు కర్టెన్ వైపు చూస్తున్నాడు ఆ అమ్మాయి రాక కోసం. కాఫీ కప్పులుంచి వెళ్ళబోతున్న రాధను, రా కూర్చో, ఇవాళ స్కూలు ఎగ్గొట్టావేం అడిగాడు నవ్వుతూ రావు. తర్వాత చెప్తాలే అంటూ లేవబోతున్న రాధ చేయి పట్టుకుంటూ, ఏదో పాఠమో లెక్కో రాలేదు, టీచర్ తిడుతుందని అవునా అన్నాడు గలగలా నవ్వి వాసురావు. తాను నవ్వుతూ, అవును, ఎంత చేసినా లెక్కకు ఆన్సర్ రాలేదు, ఓసారి చెప్పవా అంది. నవ్వే ఆ అమ్మాయి వైపు చూసిన రామకృష్ణ, ఈ పిల్ల పొలువరస ఎంత అందంగా ఉంది, కళ్ళెంత బాగున్నాయి అనుకున్నాడు పరవశంగా. చంపేశావు కృష్ణ, నీకొచ్చా ఫోర్త్ ఫారం లెక్కలు అన్నాడు వాసురావు. అందరూ గలగలా ఒకసారి నవ్వుకున్నారు. తీసుకురా రాధా, చెప్తాను అన్నాడు రామకృష్ణ. నువ్వు చెప్పరాదు అన్నట్టు ఇబ్బందిగా వాసురావు వైపు చూసింది రాధ.
తీసుకురా, వాడు చెప్తాడు అన్నాడు వాసురావు. నీలం పూల పరికిణి, నల్లని జాకెట్టు, నల్లని నొక్కు నొక్కుల పొడువాటి జడ, మెరిసే కళ్ళు, ఎత్తైన నాసిక, నిగనిగలాడే బుగ్గలు, చెవులపై అందంగా జుట్టు జారి చెవుల రింగులు కదులుతూ ఉంటే రామకృష్ణ వైపు బిడియంగా చూస్తూ నమస్తే అంది రాధ. నోటుబుక్కు, లెక్కల టెక్స్టు, పెన్ను టేబుల్ మీద ఉంచుతూ నమస్తే అన్నట్టు చేయి కొంచెం ఎత్తిదించి పుస్తకం పెన్ను చేతిలోకి తీసుకున్నాడు రామకృష్ణ. తల వంచి లెక్క చేస్తున్న అతని వైపు పరిశీలనగా చూసిన ఆమె హృదయంలో ఏదో తీయని సంచలనం. అబ్బా, ఎంత అందంగా ఉన్నాడు రామకృష్ణ అనుకున్న ఆ పిల్ల సిగ్గుపడిందెందుకో. అరగంటైనా ఇంకా ఆన్సర్ రాక చిరాకు పడే రామకృష్ణ వైపు చూసి, నేనందుకే చెప్పనన్నాను, ఆన్సర్ లేని లెక్కలే రాధ తెస్తుంది. చ పో, అన్ని హాస్యాలు, లెక్కకు ఆన్సర్ ఎందుకుండదు, నీకు చేతకాదు అను అంటూ నవ్వుతోంది రాధ. ఆన్సరు తప్పుగా వచ్చేయింది, నేను రైట్ చేశాను, ఆన్సర్ ఇది, కావాలంటే మీ టీచర్ని అడుగు. రేపు మళ్ళీ నేను వచ్చినప్పుడు నాకు రిజల్ట్స్ చెప్పు, నేను వేసిన ఆన్సర్స్ రైట్ అవునో కాదో. నోటుబుక్ రాధ ముందుకు తోశాడు రామకృష్ణ. నిన్న మా క్లాస్ అందరినీ తిట్టిందండి టీచరు, ఆన్సరు ఎవరికీ రాలేదని. ఆమెకు రాదు ఆన్సరు, అందుకని తిట్టింది అంటూ పక్కపక్క నవ్వాడు వాసురావు. ఇంతలో పార్వతి అక్కడికొచ్చింది. వినయంగా లేచి నిల్చుని నమస్కారం పెట్టాడు రామకృష్ణ. పార్కులో ఒక ఫ్రెండ్ దొరికాడని చెప్పాను ఒకసారి, గుర్తుందా అమ్మా రామకృష్ణ అని అంటూ పరిచయం చేశాడు వాసురావు. ఓసి మొద్దు, అతన్ని పాఠం చెప్పమంటున్నావా? మా రాధకి కొత్త బిడియమేం తెలీదు, ఇంకా చిన్నపిల్ల తీరే అంటూ చిన్నగా నవ్వింది పార్వతి. రామకృష్ణ వైపు చూస్తూ, ఆంటీ నువ్వు చేయి నా లెక్క గారంగా అంది రాధ. పకపక వాసురావు, చిన్నగా రామకృష్ణ ఇద్దరూ నవ్వారు. గుడ్ మార్నింగ్ అండి, మీరన్నట్టు ఆన్సరు తప్పుగా వచ్చేయింది అంది హాల్లోకొస్తున్న రామకృష్ణకి ఎదురుగా వస్తూ రాధ. మీ అన్నయ్య వాసు ఉన్నాడా అడిగాడు రామకృష్ణ. ఇంకా ఇంటికి రాలేదు, కూర్చోండి, కాఫీ తెస్తాను. కాఫీ వద్దు, నేనేసిన ఆన్సర్సు రైటేనా అడిగాడు రామకృష్ణ. చెప్తా కూర్చోండి అంటూ లోపలికి వెళ్ళి 5 నిమిషాల్లో మళ్ళీ కాఫీ కప్పుతో వచ్చింది రాధ. ఎందుకు తెచ్చావు, వద్దన్నానుగా. అయితే నువ్వు కొంచెం తీసుకో. ప్లేట్లో కొంచెం కాఫీ పోసి చొరవగా ఆమె చేతికి అందించాడు రామకృష్ణ. కాఫీ కప్పు టేబుల్ మీద పెడుతూ ఏమన్నారు మీ టీచర్ అని అడిగాడు. చెప్పాను అంది. ఏమని చెప్పావు? చిలిపిగా ఆ పిల్ల వైపు అతను చూస్తున్నాడు. అతన్ని చూస్తుంటే ఆమెకేదో బిడియంగా ఉంది. మా వాసు ఫ్రెండ్ రామకృష్ణ లెక్క చేశారని చెప్పాను. ఏమన్నారు? ఆన్సరు తప్పుగా వచ్చేయింది, మీరు వేసిన ఆన్సరు రైటు అని అన్నారు. ఇంకేమైనా అంటే లెక్కలు చెప్పమంటావా? మీరు చెప్తారా? అప్రయత్నంగా ప్రశ్నించింది అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ. ఏం, నేను ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి 400 రూపాయలు జీతం వచ్చే ఉద్యోగం చేస్తున్నాను, చెప్పలేనా? అబ్బే అది కాదండి, మీకు తీరుకుంటుందా అని నవ్వబోయింది రాధ. ఇంగ్లీషు టెక్స్ట్ బుక్ తెచ్చుకుని అతని ఎదురుగా కూర్చుంది రాధ. క్షణంలో ఇంట్లోకెళ్ళొచ్చి.
ప్రతిరోజు చదువు చెప్తున్నట్టో కబుర్లు చెప్తున్నట్టో ఆమె అందాన్ని చూస్తూనో కొంతకాలం రాధతో గడిచిపోయేది. ఓ రోజు అతని బామ్మకు సుస్థిగా ఉందని ఇంటి దగ్గర నుంచి ఉత్తరం వస్తే వెళ్ళిపోయాడు రామకృష్ణ. గార్డెన్లో గులాబీ చెట్ల మధ్య పచార్లు చేస్తోంది రాధ. గేటు తెరిచి లోపలికొస్తోన్న రామకృష్ణ చూపు ఆశ్చర్యంగా అలా కొన్ని క్షణాలు రాధపై నిలిచిపోయాయి. తాను వెళ్ళి 6 నెలలైపోయింది. ఆ ఉద్యోగం ఊస్టింగ్ అవడం, మరొక కంపెనీలో ఉద్యోగం కోసం మళ్ళీ ఈ ఊరు రావడం జరిగింది. ఉదయమే ట్రైన్ దిగాడు. వాసు ఉత్తరాల్లో రాధ గురించి మామూలుగానే రాస్తున్నాడు గాని కాస్త ఎదిగిందని, యవ్వనాన్ని పుంజుకుని అందాన్ని ద్విగుణీకృతం చేసుకుందని, అందంగా పల్లెవాటు వేసుకుంటుందని ఉత్తరాల్లో రాస్తాడా? ఆమెను చూస్తుంటే అతనికేదో పరవశంగా మత్తుగా ఉంది. రాధా పిలిచాడు. మీరా? అబ్బా, ఎన్నాళ్ళకొచ్చారు? ఎన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారండి? సన్నని గొంతుతో సంతోషమంతా కళ్ళల్లో వ్యక్తమవుతుంటే చిన్నగా నవ్వుతూ అంది రాధ అతని వైపు నడుస్తూ. దగ్గరవుతున్న ఆమె వైపు విస్ఫారిత నేత్రాలతో చూశాడు రామకృష్ణ. ఎవరూ లేని ఈమెను ఉదారంగా శ్రీనివాసయ్యర్ ఎలా పోషించి బాధ్యత వహిస్తున్నారు? తాను ఈమెను వివాహం చేసుకుంటే అనుకున్న క్షణంలో తల్లి, తండ్రి, మేనమామ, మిగతా అందరూ చెప్పే సంబంధాలు, కట్నాలు గుర్తుకొచ్చాయి. ఛ, కాదు, ఏది ఏమైనా ఏనాటికైనా అందర్నీ ఎదిరించి ఏ ఆవాంతరాలొచ్చినా ఆమెకు సమ్మతమైతే తప్పకుండా దైవసాక్షిగా రాధాను నాదాన్ని చేసుకుంటాను అనుకున్న రామకృష్ణ బరువుగా నిట్టూర్చాడు. అలా మౌనంగా తన వైపే చూస్తున్న రామకృష్ణ వైపు చూసిన ఆమె కళ్ళు చలించాయి. చిన్నగా ఏంటలా చూస్తున్నాడితను? తను పల్లెవాటు వేసుకుందని కాబోలు అనుకున్న క్షణంలో పమిట సర్దుకుని సిగ్గుగా తలవాల్చింది రాధ. వాసు ఇంట్లో ఉన్నాడా? అడిగాడు రామకృష్ణ. లోపలున్నాడు రండి. ఆ, నేను పాసయ్యాను అంది రాధ గబగబా వరండా మెట్లెక్కుతూ. చాలా కాలం తర్వాత కలిసిన మిత్రులు చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. శ్రోతగా మిగిలిపోయింది రాధ. వెళ్ళు, పాసయ్యావుగా, ఇదిగో ప్రజెంటేషన్ అంటూ జేబులోంచి పెన్ను తీసి ఇవ్వబోయాడు రామకృష్ణ రాధకు. సంకోచంగా వాసురావు వైపు చూసింది రాధ. అంత ఖరీదైన పెన్ను దానికెందుకురా, పారేస్తుంది అన్నాడు వాసురావు. నేను ఎంతో ప్రేమతో బహుకరించిన పెన్ను వద్దంటున్నావా రాధా? చిరునవ్వుతో ఆమె వైపు చూస్తూ అన్నాడు రామకృష్ణ. ప్రతిరోజు పెన్నులు పారేసుకుంటున్నట్టు ఎలా చెప్పాడు కబుర్లు, ఇవ్వండి, భద్రంగా నా పెట్టెలో దాచుకుంటాను అంటూ రామకృష్ణ చేతిలో పెన్ను లాక్కున్నట్టు తీసుకుంది రాధ. సిగ్గుపడుతూనే చనువు చూపిస్తున్న రాధ వైపు చూశాడు రామకృష్ణ కొంటిగా నవ్వుతూ. క్రమంగా రామకృష్ణ మరొక వీధిలో వేరొక గది తీసుకుని ఉంటున్న శ్రీనివాసయ్యరింట్లో వారి కుటుంబంలో ఒక వ్యక్తిగా కలిసిపోయాడు. ముభావంగా ఎవరితోనూ అట్టే మాట్లాడకుండా సీరియస్గా ఉండిపోయే విశ్వనాథన్ కూడా రామకృష్ణతో అప్పుడప్పుడు నవ్వుతూ మాట్లాడేవాడు. పార్వతి ఆప్యాయంగా తమ్ముడు అని పిలిచేది. తరచూ వారింట్లో రామకృష్ణని భోజనానికి ఉంచేసేవారు. ఓ రోజు అతని అన్నంలో నెయ్యి వేస్తూ, ఏం తమ్ముడు, అమ్మా నాన్న ఇంకా నిన్ను పెళ్ళికొడుకుని చెయ్యాలనుకోవడం లేదా అని అడిగింది పార్వతి నవ్వుతూ.
ఇంటికి వెళ్ళడం అంటే అదే బెంగండి. పెళ్లి చూపులకు రమ్మని, పెళ్లి చేసుకోమని ఒకటే గొడవ. అందుకే 2 ఏళ్లుగా వెళ్ళడం మానేశాను అన్నాడు రామకృష్ణ. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళ కుటుంబం గురించి క్లుప్తంగా ప్రశ్నించింది పార్వతి. చెప్పాడు రామకృష్ణ. మా రాధం చేసుకుంటావా? మీ నాన్నగారు ఎంత కోరితే అంత కట్నమిస్తాను అంది పార్వతి నెమ్మదిగా. చివాల్న కంచం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోయింది రాధ. అలానే చేసేయండి అంటూ తలెత్తి పార్వతి వైపు చూడబోయిన రామకృష్ణకు అన్నం వదిలి వెళ్ళిపోతున్న రాధ కనిపించి అతని వదనం చిన్నబోయింది. అప్పుడే వాడు నీ మెళ్ళో తాళి కట్టేలేదులే, అంత అదృష్టం పట్టాలి కదా, రా భోంచేయి తీవ్రంగా మందలించాడు వాసురావు. ఆ సంభాషణ ఇష్టం లేని విశ్వనాథం చిరాగ్గా, ఎందుకమ్మా 16 ఏళ్లు నిండలేదు, దానికి పెళ్ళేంటి అన్నాడు. తడికళ్ళు ఒత్తుకుంటున్న రాధవైపు జాలిగా చూస్తూ, ఎందుకు వాసు అంతలా గసిరావు? పెళ్ళంటే రామకృష్ణ మొగుడంటే సిగ్గొచ్చేసింది. దాని సిగ్గు రామకృష్ణ చూస్తాడని వెళ్ళిపోయింది. ఏమే రాధా? రాధ తలనిమిరి ఆమెను మళ్లీ కంచం ముందు కూర్చోబెట్టి రాధ తల మీద ముద్దు పెట్టుకుంది పార్వతి. ఆమె కళ్ళు ఎందుకనో చప్పున చెమ్మగిల్లాయి. మా అమ్మకి రాధంటే గారం అన్నాడు వాసురావు. ఆడపిల్ల కదూ అన్నాడు విశ్వనాథన్. మీలో ఒకరు ఆడపిల్లైపోరాదు, అమ్మ పురుషత్వం తెచ్చుకున్నట్టు అంది పార్వతి నవ్వుతూ. అందరూ నవ్వారు ఆమె మాటకు. చిన్నగా నవ్వుతున్న రాధవైపు ఒక్కసారి చూసి చూపులు తిప్పుకున్నాడు రామకృష్ణ. నాన్నగారుంటే గప్చిప్గా కామ్గా భోజనాలైపోతాయి. ఆయన పంక్తిని లేకపోతే అలకలు లేచిపోవడాలు అంటూ రాధ తల మీద చిన్నగా ముట్టాడు వాసురావు. బాబాయ్ ఉంటే నువ్వలా నన్ను కసరగలవేమిటి అంది రాధ. అబ్బా, దాంతో నీకేంట్రా వాసు, లేమ్మా చేకడిగేసుకో అంది పార్వతి. కిటికీ ఊచలు పట్టుకుని ఎటో శూన్యంలోకి చూస్తున్న రాధ రాధా అన్న మృదు గంభీరమైన గొంతు విని ఉలికిపాటుగా వెనుతిరిగి చూసింది. రామకృష్ణ ఆమె గదిలోకి నెమ్మదిగా బరువుగా అడుగులు వేస్తూ వస్తున్న రామకృష్ణ. ఏం అలా ఉన్నారు, ఒంట్లో బాగుండలేదా? కలవరపాటుగా ప్రశ్నించింది రాధ. బాగానే ఉంది కానీ అలా కూర్చుని మాట్లాడు. మధ్యాహ్నం భోజనాల దగ్గర మీ పార్వతాంటీ అలా అనేసరికి ఎందుకు అన్నం వదిలి లేచిపోయావు అని అడిగాడు. బాగుంది, పెడిమని ఒక్కసారి నువ్వు రాధను పెళ్ళాడతావా? ఏంటి అడగడం? మీరు నేను ఓ దగ్గరున్నప్పుడు అలా అడగచ్చా? ఎదురు ప్రశ్న వేసింది. నీకిష్టం కాదా? కాదు. సరే వెళతాను, మరి ఈ ఇంటికి రాను, నీకు కనిపించను. చివాన్లో వెనుతిరిగి వెళ్ళబోతున్న రామకృష్ణ, ఏమండి రామకృష్ణ గారు? కంపించే రాధ గొంతు విని వెనుతిరిగి రాధవైపు చూశాడు. 2 క్షణాల నిశ్శబ్దం తర్వాత, మీరు నా కోసం వస్తున్నారా? సూటిగా ప్రశ్నించింది రాధ. చెప్పలేను అని తలవాల్చాడతను. తల్లి తండ్రి ఎవ్వరూ దిక్కులేని దాన్ని, ఒకరి పంచన రోజులు వెళ్ళబుచ్చే పేదరాల్ని నేను. మీరు ధనికులు, తల్లిదండ్రులకు ఒక్కగానొక్క బిడ్డ మీరు. మీపై కోటి కోరికలు పెంచుకుని ఉంటారు వారు. అవన్నీ అనవసరం. నేనంటే నీకిష్టం కాదా? అలా ప్రశ్నిస్తున్న అతని వైపు తేరిపారా చూసింది తెల్లబోయి ఆశ్చర్యంగా. నేను అంత అత్యాశకు పోవడం భావ్యం కాదేమో అందామె.
నేను అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పు. నేను వచ్చే వేళకు ఎందుకు ఎదురు చూస్తుంటావు? నేనింకా కొంతకాలం నీ సమక్షంలో ఉండాలని ఎందుకు కోరుకుంటున్నావు? నాకు అందంగా కనిపించాలని, నన్ను మెప్పించాలని నువ్వు ప్రతిక్షణం తాపత్రయపడుతున్నావు. నేను ఒకరోజు కనిపించకపోతే నిష్ఠూరాలాడుతున్నావు. ఇవన్నీ ఏంటి రాధా? నువ్వు నన్ను కోరుకోవడం లేదు, నీకు తెలీదు. నీ మనసు నువ్వు తెలుసుకునే వయసు నీకింకా రాలేదు అని ఒక్క క్షణం ఆమె వైపు చూసి, మళ్ళీ చదువులో ప్రవేశించబోతున్నాను, ఏ విశాఖపట్నమో పోతాను అన్నాడు రామకృష్ణ. మీరు చదివే చదువు ఈ ఊళ్ళో లేదా? అప్రయత్నంగా ప్రశ్నించింది రాధ. అతని వదనంలో కమ్ముకున్న విషాద మేఘాలు చప్పున విడిపోయాయి. పెదవులపై హాసరేఖ విరిసింది. ఉంది, రీసెర్చ్ చెయ్యాలని. ఈ ఊర్లోనే ఉండిపోమంటావా? అడిగాడు. అలవాటైన ఊరు వదిలి ఎటో వెళ్ళిపోవడం ఎందుకని. సరే, ఇక్కడే ఉండిపోతాను. Thank you. తేలిగ్గా ఊపిరి వదిలిందామె. ఎందుకనో కొంటిగా ఆమె వైపు చూశాడతను. ఏమో నాకు తెలియదు బాబు అంటూ గదిలోంచి వెళ్ళబోతున్న ఆమెకు చేతులు అడ్డంగా చాచి, అలా తప్పించుకుపోవడానికి వీల్లేదు, చెప్పాలి అన్నాడు రామకృష్ణ కొంటిగా ఆమె వైపు చూస్తూ. చెప్పకపోతే ఏం చేస్తారేం? నీ మెళ్ళో తాళి కట్టి తర్వాత ఏమన్నా చేస్తాను. అబ్బా పొండి, దారియండి. నేను వెళ్ళిపోతానంటే నీకేమనిపించింది చెప్పు. అబ్బా ఏమీ అనిపించలేదు, ప్లీజ్ వెళ్ళనివ్వండి. మనం ఇలా మాట్లాడుకోవడం ఎవరన్నా చూస్తారు. చూడకపోతే పర్వాలేదు. రావాసు, వెళ్ళిపోతావేం అంటున్న రాధ మాటకు ఉలికిపాటుగా వరండాలోకి చూశాడు రామకృష్ణ. అతన్ని తప్పించుకుని గబగబా వెళ్ళిపోయింది రాధ. నవ్వుకున్నాడు రామకృష్ణ. వాసు, నీ ఫ్రెండ్ ఊళ్ళో లేరా? సంకోచంగా అడిగింది రాధ. వీధిలోకి వెళ్ళబోతున్న వాసురావు, నీతో చెప్పడం మర్చిపోయాను, వాళ్ళ తాతగారికి సుస్థిగా ఉందట, వెళ్ళాడు అంటూ వెళ్ళిపోయాడతను. బామ్మ తాత బాగుంది, చదువు ఉద్యోగం సాగినట్టే గొణిగింది రాధ. స్కూలు ఫైనల్ పరీక్షలు రాసింది రాధ. వేసవి సెలవులిచ్చారు. రామకృష్ణ వెళ్ళి నెల రోజులు దాటిపోయింది. ఓ రోజు మధ్యాహ్నం వేళ పత్రిక తిరిగేస్తున్న వాసురావు దగ్గరకొచ్చి ఏవేవో మాట్లాడి, రామకృష్ణ నీకు లెటర్స్ రాస్తున్నారా అని అడిగింది రాధ. అసలు అతని గురించి అడగాలని నా గదికొచ్చావు, ఏవేవో అర్థం లేకుండా మాట్లాడావు అవునా? చిలిపిగా నవ్వాడు వాసురావు. ఏం అడిగితే అతని గురించి అడిగితే తప్ప? ఉదాసీనంగా మారిపోయింది రాధ. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య మౌనంగా దొర్లాయి. చెమ్మగిల్లిన కళ్ళు ఒత్తుకుంటున్న రాధవైపు జాలిగా చూస్తూ, అతనిపై మమతలు పెంచుకోకు రాధా, అతను నీ భర్త కావాలనే కోరిక మనసులోకి రానీకు. మమత ఆశ హృదయంలో వేళ్లు నాటి మహావృక్షమైతే రామకృష్ణ సంఘం, సాంప్రదాయం, కట్నం, స్టేటస్సు ఇవన్నీ తుఫానై నీ హృదయంలోని వృక్షాన్ని పెకలించి పారేస్తాయి. విధి వెక్కిరిస్తుంటే, మనసు అగ్నిగోళంలో వేగిపోతుంటే తట్టుకోలేవు రాధా. నీ హృదయం ఆక్రమించబోతున్న రామకృష్ణకు చిరునవ్వుతో చోటియకు. రామకృష్ణ తల్లిదండ్రులకు ఏకైక పుత్రుడు, మేనమామ ఆస్తికి వారసుడు, పుట్టుకతోనే అదృష్టవంతుడు రామకృష్ణ. మరోలా ఫీల్ అవ్వకు రాధా. నీ శ్రేయస్సు కోరే నేనిలా చెప్తున్నాను.
జలజల కన్నీళ్లు కారుస్తూ మౌనంగా ఉండిపోయిన రాధ కళ్ళొత్తుతూ హితవు వినడానికి మనసు ఎదురు తిరుగుతుంది. చెప్పే వ్యక్తిపై కోపం వస్తుంది. కానీ రాధ ఆలోచించు, బెచ్చగాడు కోట్లకి పడగలెత్తాలనుకోవడం ఎంత సమంజసమైన కోరికో. సరే, అతన్ని కూడా ఇలా హెచ్చరించు అంటూ గబగబా వెళ్ళిపోయింది రాధ. పరీక్ష ఫెయిల్ అయింది రాధ. మళ్ళీ చదివి కట్టమని ప్రోత్సహించింది పార్వతి. గంటో అరగంటో వాసురావు ఆమెకు పాఠం చెప్తున్నాడు. ఎలా అయినా పాసవ్వాలనే పట్టుదలతో చదువుతోంది రాధ. కొన్నాళ్లుగా అందంగా ఎదిగిన రాధపై అదొక రకమైన ఇష్టం ఏర్పరచుకున్న విశ్వనాథన్ ఏవేవో పనులు ఆ అమ్మాయికి పురమాయిస్తూ వెనక తిప్పుకుంటున్నాడు. వినయంగా అతను చెప్పిన పనులన్నీ అతనికి డ్రెస్ తీసి పెట్టడం, బాత్రూంలో నీళ్లు తోడడం, తువ్వాలు సబ్బు ఇవ్వడం ఇలాంటి పనులన్నీ రాధ చేత చేయించుకుంటున్నాడు విశ్వనాథన్. కాదనలేకపోతోంది రాధ. పనివాళ్లున్నారుగా, దానికి ఎందుకు చెప్పావు అలాంటి పనులు అంటూ మందలించింది ఒకసారి పార్వతి. తాను చేసి పెట్టినంత మాత్రాన తప్పేముందమ్మా నవ్వేశాడు విశ్వనాథన్. విశ్వనాథన్ని అన్నయ్య అని సంబోధించడం మొదలుపెట్టింది రాధ. కొన్ని రోజులు విని మరి వినలేకపోయిన విశ్వనాథన్, ఏంటా పిలుపు అన్నయ్య అని, ఇదివరకులా పేరు పెట్టి పిలువు విసుక్కున్నాడు ఒకరోజు. నువ్వు నాకు అన్నయ్యలా కనిపిస్తున్నావు, నీకన్నీ అమర్చి పెడుతుంటే అన్నయ్యకు నేను సేవ చేస్తున్నట్టు అనిపిస్తోంది అంది నవ్వేస్తూ. విసుగ్గా ఆమె వైపు ఒకసారి చూసి వెళ్ళిపోయాడు విశ్వనాథన్. రాత్రి 8 గంటల వేళ సరాసరి ట్రైన్ దిగి శ్రీనివాసయ్యర్ ఇంటివైపు నడిచాడు రామకృష్ణ. భోజనం ముగించి డ్రాయింగ్ రూంలో కూర్చున్న శ్రీనివాసరావు పేపరు చూస్తూ అడుగుల చప్పుడికి తలెత్తి అటువైపు చూసి హుందాగా నవ్వుతూ, ఇదేనా రావడం, తాతగారు కులాసానా అని ప్రశ్నించారు. ఎవరితోనూ మాట్లాడకుండానే అన్ని విషయాలు తెలుసుకోగలిగే కుశాగ్ర బుద్ధి అయింది. అలానే మంచానున్నారండి అంటూ బిడియంగా, వాసు వాసు ఉన్నాడా అడిగాడు రామకృష్ణ. ఆ లోపల డైనింగ్ రూంలో ఉన్నట్టున్నాడు. ఈ వాటికుండిపో, రేపు నీ రూంకి వెళుదువుగాని ఆజ్ఞాపించినట్టుగా ఉంది ఆయన గొంతు. భోజనం చేస్తున్న విశ్వనాథన్, వాసురావు, వారికి వడ్డన చేస్తున్న రాధ. హ్యాండ్ బ్యాగ్ రెండో చేతిలోకి మార్చుకుంటూ చిన్నగా దగ్గాడు రామకృష్ణ వారి వైపు చూస్తూ. అందరూ ఒకేసారి గుమ్మం వైపు చూశారు. రా, ఇదేనా రావడం? బ్యాగు నా గదిలో పెట్టిరా రాధా, అతనికి కూడా అన్నం వడ్డించేయి అన్నాడు వాసురావు. మీరు కానివ్వండి, స్నానం చెయ్యాలి. అక్క ఏరి అడిగాడు రామకృష్ణ. అమ్మకి జ్వరంగా ఉంది రాధా, అతనికి నీళ్లు రెడీగా ఉన్నాయో లేదో చూడు అన్నాడు వాసురావు. వెళ్ళబోతున్న రాధా, వడ్డన పూర్తయ్యాక వెళ్ళు అన్న విశ్వనాథన్ మాటకు నిల్చుండిపోయింది. అప్పటి వరకు అతనలా నుంచోబెడితే బాగుండదు, సాంబారు నెయ్యి పెరుగు టేబుల్ మీదుంచి వెళ్ళు అన్నాడు వాసురావు. అలానే చేసింది రాధా.
ఎవరూ లేకుండా చూసి నెమ్మదిగా, నువ్వేం అలా డల్గా ఉంటున్నావు, ఒంట్లో బాగుండలేదా అడిగాడు రామకృష్ణ. తానొచ్చిన 10 రోజుల నుంచి తానడిగిన ప్రశ్నకు పొడిగా సమాధానం చెప్పి మౌనంగా ఉండిపోతున్న రాధను ఓ రోజు, ఏం లేదు. ఏదో ఉంది, మాట్లాడవా? అబ్బా, విసిగించకు రాధా. నీ ఈ మౌనానికి ముభావానికి అర్థమేమిటి? ఎందుకు అలా ఉంటున్నావు? నాతో ఫ్రీగా మాట్లాడలేకపోతున్నావు. ఏదో జరిగింది. ఏమీ జరగలేదు కృష్ణ. నన్ను నా ఉనికిని నేను తెలుసుకున్నాను పేలవంగా నవ్వింది రాధ. నిన్ను నీ ఉనికిని అన్నీ తెలుసుకునే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మనిద్దరం స్వతంత్రులం కాము. ఎందుకు కాము? నిర్భాగ్యురాలను, దరిద్రురాలను, ఇంకా అనామకురాలను. నన్ను పెళ్లి చేసుకుని మీరేం సుఖపడతారు? తల్లి తండ్రి మీ బంధువులందరూ మిమ్మల్ని ఆడిపోసుకుంటారు. నాకేదో భయంగా ఉంది. మరెప్పుడూ దయచేసి ఇలాంటి ప్రసక్తి తీసుకురాకండి. ఒక స్నేహితుడిగా, ఆప్తుడిగా మాత్రమే నాకు ఉండిపోండి. ఆమెకెందుకో కట్టలు తెంచుకుని వచ్చింది దుఃఖం. చీరచెంగుతో కళ్ళు ఒత్తుకుంటూ రోదిస్తోంది రాధ. పరిశీలనగా ఆమె వైపు చూస్తున్నాడు రామకృష్ణ. కొన్ని క్షణాలు మౌనంగా దొర్లిపోయాయి. నేను వెళ్ళాక నీకెవరన్నా నాతో చనువు ప్రదర్శించొద్దని హెచ్చరించారా అన్నాడు రామకృష్ణ. ఒక్కసారి అతని వైపు చూసి వాసురావు తనన్న ప్రతి మాట చెప్పింది రాధ. ఇంకా విశ్వనాథం తనకు దగ్గరవబోతున్నట్టు అనుమానిస్తున్నానని కూడా చెప్పింది. రామకృష్ణ వదనం ఒక్కసారి కోపంతో ఎరుపెక్కింది. మళ్ళీ కొన్ని నిమిషాల మౌనం తర్వాత, నీ వయసెంత రాధా అడిగాడు తను. 16 నిండాయి. శ్రీనివాసయ్యర్ గారు నీకేదన్నా సంబంధం చూసి పెళ్లి చేస్తే చేసుకుంటావా అడిగాడు రామకృష్ణ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. తలడ్డంగా ఊపింది రాధ. మరి? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. పరీక్ష పాసయ్యి ఏదైనా ఉద్యోగం చేసి నన్ను నేను పోషించుకుంటాను. తర్వాత ఆయువు చెల్లితే అందరిలాగే బుగ్గైపోతాను సరా? మళ్ళీ ఆమె కళ్ళు వర్షించాయి. పిచ్చిరాధా, ఏడవకు. ఎన్ని అవాంతరాలొచ్చినా ఎవరు అడ్డంగా నిలిచినా నిన్ను నా దాన్ని చేసుకుంటాను అంటూ చొరవగా ఆమె కన్నీరొత్తాడు రామకృష్ణ.